నోర్ముయ్ పిచ్చి పిచ్చిగా ఉందా? మాజీ మంత్రి వెల్లంపల్లికి నిరసన సెగ. గడప గడపకు కార్యక్రమంలో భాగంగా విజయవాడలో పర్యటిస్తున్న మాజీ మంత్రి వెల్లంపల్లికి నిరసన సెగ తగిలింది. చెత్త పన్ను భారం మోయలేకపోతున్నామంటూ యాభైవ డివిజన్కు చెందిన నాగబాబు అనే యువకుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రతిపక్షాలు చేస్తున్న రూపాయలు పదిహేను వందల కోట్ల అవినీతి ఆరోపణలపై నిలదీశాడు. దీంతో మంత్రి ఒక్కసారిగా కోపంతో ఊగిపోయారు. తెదేపా వాళ్ళు మాట్లాడితే నువ్వు మాట్లాడతావా? నోర్ముయ్ పిచ్చి పిచ్చిగా ఉందా? ఎక్కువగా మాట్లాడావంటే కేసు పెట్టిస్తా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు పబ్లిక్ లో పెట్టారు.
ఆగు ఒక నిమిషం ఆగండి. నువ్వు ఆగా నువ్వు పిచ్చి పిచ్చిగా తెలుగుదేశం మాట్లాడుతూ మాట్లాడుతూ నీ మీద కేసు పెట్టమంటే ఇప్పుడు ఏ తమాషా చేసే ఊరికి మళ్ళీ
చెప్పండి, పెట్టండి. ఏముంది దాంట్లో? ఏమండి, పబ్లిక్ లో పెట్టారు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ పెట్టారు కదా, నేను
ఎలాగా నువ్వు చెప్తా వరకే
మీకు అనవసరం విషయం అది,
అడుగుతున్నాను మిమ్మల్ని.
కబుర్లు చెప్తా వరకే నీకేం కావాలి అడుగు.
మీకు అనవసరమైన విషయం.
ఏ పదిహేను వందల కోట్లు మాట్లాడు నువ్వు.
నాకు కాదండి, మీరు ఇప్పుడు
కాదండి, గవర్నమెంట్ నుంచి ఏ రావాలో అవి అడుగు సోదరా. గవర్నమెంట్ నుంచి వచ్చి అడగండి, అవి చెప్తాడు సార్ వచ్చాడు కదా.
పద పద పద.
ఏమండి, మీరు ఏం
కాదు
ఏ నువ్వు ఆగవే నువ్వు
చేయలేదు మరి.
ఎమ్మెల్యే గారు వచ్చారు,
పిచ్చి పిచ్చిగా మాట్లాడక.
సరే పోనీ ఒక వదిలేసండి. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు మీరు గవర్నమెంట్.
ఎలా నీకు?
అవన్నీ నీకెందుకమ్మా?
మరి అదే
కాదు, ఎనిమిది లక్షలు అవన్నీ నీకెందుకు
అప్పు చేయలేదు మీరు గవర్నమెంట్.
బాబు? అవన్నీ నీకెందుకు?
మాడు బాబు, నువ్వు ఎంత మాట్లాడదు వరాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మీరు ట్యాక్స్ మీరు కట్టాలి కదా,
రావే నువ్వు.
కాదు కాదు,
ఏం కట్ట ట్యాక్స్ నువ్వు?
ట్యాక్స్ కట్టాలా?
అవన్నీ నీకెందుకు?
ఆగాగు. నువ్వు చెన్నైలో ఉండడు, నీకేం సంబంధం ఇక్కడ?
నేను ట్యాక్స్ అవును డైరెక్ట్.
నువ్వు చెన్నైలో ఉండడు, నీకు ఇక్కడ సంబంధం?
మరి మా ఇంట్లో మరి ట్యాక్స్ కట్టమా మేము?
నువ్వు చెన్నైలో ఉండడు, ఇక్కడే సంబంధం
ట్యాక్స్ ఎక్కడ
మా అమ్మ వాళ్ళు
నీకు?
కడుతున్నాను?
ట్యాక్స్ కడతారు కదా, మేము
నువ్వు మాట బాకు. అవినీతి
జాబ్ రిజైన్ చేసి
డైరెక్ట్ ట్యాక్స్ కడతాం.
అవినీతి అవినీతి గురించి మాట్లాడితే నీ మీద కేసు పెడతా ఇప్పుడు.
ఇక్కడికి వచ్చాయి.
ఆ పెట్టండి, నేను నా
ఇల్లు
నీ
డైరెక్ట్ ట్యాక్స్ మీ
ఉన్నందుకు
పదిహేను వందల
కం
ఇల్లు కడతావు పాపం నువ్వు, ఎవరు గుర్తులు కట్టవు నువ్వు.
సీఏ గారు ఇట్రామ్మా, ఆగాగు. ఇతను మీకు పదిహేను వందలు అవినీతి చేసి అని చెప్తున్నారు, తీసుకెళ్ళి రుజువు చేయకపోతే మాత్రం కేసు కట్టండి. మా సీఏ గారు పిలవండి.
నేను నాకైతే
ఇప్పుడు పదిహేను వందలు ఆగండి బాగమ్మా, పదిహేను వందల కోట్లు అవినీతి చేశానని చెప్తున్నాడు, రుజువు చేయకపోతే కేసు కట్టండి.
ఆగమ్మా ఆగమ్మా.
ఏమండి, నేను నా దగ్గర ఇన్ఫర్మేషన్ చూపిస్తాను.
ఏ ఆగవే, నువ్వు ఆగవే. నువ్వు నువ్వెందుకు మాట్లాడావు? పిచ్చి పిచ్చిగా ఉందా, తమాషా చేస్తున్నావా?
నా దగ్గర ఇన్ఫర్మేషన్ పబ్లిక్
ఎలా నోర్మల్
అదే వాళ్ళకి చూపించండి,
ఇన్ఫర్మేషన్ చూపిస్తాను,
అదే ఎవడో ఏదో చెప్తాడు
రుజువు
చూపిస్తాను,
నమ్ముతాడు, నువ్వు చదువుకోలేదా?
ఆగు, ఆగడా
కాదు, ఎవడో ఏదో చెప్తాడు గాలోడు.
నేను చూపిస్తాను, చూపిస్తాను,
ఆగయా నేను
చూపిస్తాను, ఫోన్ తీసుకొని చూపిస్తాను.
పదండి.
ఆయనకి చూపించండి, మాకెందుకు?
అతని మీద మాత్రం లేకపోతే కేసు కట్టాలా? నాకు చెప్పాలి ఏమేం జరిగిందో. అతను నా మీద అవినీతి ఆరోపణ పెట్టాడు. అతను ఇమీడియట్ గా అతను కనుక రుజువు చేయకపోతే కేసు కట్టి లోపలేయండి. ప్రతి వాడికి.
మీరు పబ్లిక్ లో పెట్టారు.
ఆగు ఒక నిమిషం ఆగండి. నువ్వు ఆగా నువ్వు పిచ్చి పిచ్చిగా తెలుగుదేశం మాట్లాడుతూ మాట్లాడుతూ నీ మీద కేసు పెట్టమంటే ఇప్పుడు ఏ తమాషా చేసే ఊరికి మళ్ళీ
చెప్పండి, పెట్టండి. ఏముంది దాంట్లో? ఏమండి, పబ్లిక్ లో పెట్టారు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ పెట్టారు కదా, నేను
ఎలాగా నువ్వు చెప్తా వరకే
మీకు అనవసరం విషయం అది, మీకు
అడుగుతున్నాను మిమ్మల్ని.
కబుర్లు చెప్తా వరకే నీకేం కావాలి అడుగు.
అనవసరమైన విషయం.
ఏ పదిహేను వందల కోట్లు మాట్లాడు నువ్వు.
నాకు కాదండి, మీరు ఇప్పుడు
కాదండి, గవర్నమెంట్ నుంచి ఏ రావాలో అవి అడుగు సోదరా. గవర్నమెంట్ నుంచి వచ్చి అడగండి, అవి చెప్తాడు సార్ వచ్చాడు కదా.
పద పద పద.
ఏమండి, మీరు
కాదు
ఏ నువ్వు ఆగవే నువ్వు
మరి
ఎమ్మెల్యే గారు వచ్చారు,
పిచ్చి పిచ్చిగా మాట్లాడక.
సరే పోనీ ఒక వదిలేసండి. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు మీరు గవర్నమెంట్.
ఎలా నీకు?
అవన్నీ నీకెందుకమ్మా? కాదు, ఎనిమిది లక్షలు అవన్నీ నీకెందుకు
మరి అదే అప్పు చేయలేదు మీరు గవర్నమెంట్.
బాబు? అవన్నీ నీకెందుకు?
మాడు బాబు, నువ్వు ఎంత మాట్లాడదు వరాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మీరు ట్యాక్స్ మీరు కట్టాలి కదా,
రావే నువ్వు.
కాదు కాదు,
ఏం కట్ట ట్యాక్స్ నువ్వు?
ట్యాక్స్ కట్టాలా?
అవన్నీ నీకెందుకు?
ఆగాగు. నువ్వు చెన్నైలో ఉండడు, నీకేం సంబంధం ఇక్కడ?
నేను ట్యాక్స్ అవును డైరెక్ట్.
నువ్వు చెన్నైలో ఉండడు, నీకు ఇక్కడ సంబంధం?
మరి మా ఇంట్లో మరి ట్యాక్స్ కట్టమా మేము?
నువ్వు చెన్నైలో ఉండడు, ఇక్కడే సంబంధం
ట్యాక్స్ ఎక్కడ
మా అమ్మ వాళ్ళు
నీకు?
కడుతున్నాను?
ట్యాక్స్ కడతారు కదా, మేము
నువ్వు మాట బాకు. అవినీతి
జాబ్ రిజైన్ చేసి
డైరెక్ట్ ట్యాక్స్ కడతాం.
అవినీతి అవినీతి గురించి మాట్లాడితే నీ మీద కేసు పెడతా ఇప్పుడు.
ఇక్కడికి వచ్చాయి.
ఆ పెట్టండి, నేను నా
ఇల్లు
నీ పదిహేను సీఏ గారు ఇట్రామ్మా, ఆగాదు.
డైరెక్ట్ ట్యాక్స్ నేను కం
ఇతను మీకు పదిహేను వందలు అవినీతి చేసి అని చెప్తున్నారు, తీసుకెళ్ళి రుజువు చేయకపోతే మాత్రం కేసు కట్టండి. మా సీఏ గారు పిలవండి.
నేను నాకైతే
ఇప్పుడు పదిహేను వందలు ఆగండి, ఆగమ్మా.
ఆగమ్మా ఆగమ్మా.
పదిహేను వందల కోట్లు అవినీతి చేశానని చెప్తున్నాడు, రుజువు చేయకపోతే కేసు కట్టండి.
ఏమండి, నేను నా దగ్గర ఇన్ఫర్మేషన్ చూపిస్తాను.
ఏ ఆగవే, నువ్వు ఆగవే, నువ్వు నువ్వెందుకు మాట్లాడావు? పిచ్చి పిచ్చిగా ఉందా, తమాషా చేస్తున్నావా?
నా దగ్గర ఇన్ఫర్మేషన్ పబ్లిక్
ఎలా నోర్మల్
అదే వాళ్ళకి చూపించండి,
ఇన్ఫర్మేషన్ చూపిస్తాను,
అరే ఎవడో ఏదో చెప్తే
నువ్వు రుజువు
చూపిస్తాను,
నమ్ముతావేంటి? నువ్వు చదువుకోలేదా?
నువ్వు ఆగు, కేసు ఆగ ఆగడా
కాదు, ఎవడో ఏదో చెప్తాడు గాలోడు.
నేను చూపిస్తాను, చూపిస్తాను,
ఆగయా నేను
చూపిస్తాను. ఫోన్ తీసుకో, చూపిస్తాను.
పదండి.
ఆయనకి చూపించండి, మాకెందుకు?
అతని మీద మాత్రం లేకపోతే కేసు కట్టాలా? నాకు చెప్పాలి ఏం జరిగిందో. అతను నా మీద అవినీతి ఆరోపణ పెట్టాడు. అతను ఇమీడియట్ గా అతను కనుక రుజువు చేయకపోతే కేసు కట్టి లోపలేయండి. ప్రతి వాడికి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.